చింత చిగురు వచ్చేసింది కదా, ఇంకా మా గోదావరి చింత చెట్టు మీద పడతాము. ఈరోజైతే చింత చిగురుతో చేదు పరుగుల కూర చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. ముందుగా చేదు పరుగుల్ని క్లీన్ చేసుకొని చేపలకి ఉండే మట్టి అది పోయే విధంగా క్లీన్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటే బాగా క్లీన్ అవుతాయి కాబట్టి వేసుకొని క్లీన్ చేసుకోండి. చేపలు తెల్లగా వచ్చే వరకు వాటర్లో మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. పులుపుకి తగ్గట్టుగా చింత చిగురు తీసుకొని కాడలు తీసేసి ఈ విధంగా నలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ, ఐదు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ త్వరగా వేగడానికి కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ వేగిన తర్వాత ముందుగా నలిపి పెట్టుకున్న చింత చిగురుని వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం, రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేదు పరుగులను వేసుకోవాలి. కలిసే విధంగా చేపలు విరిగిపోకుండా పై పైన మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని టూ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. తర్వాత వాటర్ వేసుకోవాలి. చాలా తక్కువగా వేసుకోండి. ఎక్కువగా వాటర్ వేస్తే ఉడికేసరికి చేపలు విరిగిపోతాయి. పావు గ్లాస్ కంటే కూడా బాగా తక్కువగా వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. లో ఫ్లేమ్లో వాటర్ ఎగిరే వరకు ఉడికించుకుంటే నోరూరించే చేదు పరుగులు చింత చిగురు కూర రెడీ అండి. ముందు రోజు వండి తర్వాత రోజు తింటే సూపర్. ఇంకా
ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఒకసారి చెక్ చేసి ఫాలో చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.